ఎందుకు పెద్దవారు చనిపోతున్న మనిషి చెవిలో ఒక రహస్య మంత్రం చెప్పుతారో తెలుసా? ఆ మంత్రాన్ని తారక మంత్రం అంటారు. దీని వెనుక గొప్ప పౌరాణిక కారణం ఉంది. మన శాస్త్రాలలో చెబుతారు, మరణ సమయములో ఆత్మ శరీరాన్ని వదిలి యమలోక యాత్రను ప్రారంభిస్తుంది. ఆ మార్గం చీకటితో, భయంతో, గందరగోళంతో నిండి ఉంటుంది. ఆ సమయములో ఆత్మ తనకు తెలిసినదంతా మరిచిపోతుంది, ఇంతకీ భగవంతుని పేరు కూడా. అందుకే పెద్దవారు చెవిలో మెల్లగా మంత్రం జపిస్తారు. తారక అంటే దాటించేది అని అర్థం. ఎలా ఒక పడవ మనిషిని ప్రమాదకరమైన నదిని దాటిస్తుందో, అలాగే ఈ మంత్రం ఆత్మను మరణనదిని సురక్షితంగా దాటిస్తుంది. గరుడ పురాణంలో చెబుతారు, ఎవరైతే రామ, నారాయణ, శివుని పేరుతో శరీరాన్ని విడిచిపెడతారో వారు నరకయాతనను తప్పించుకుని శాంతిని పొందుతారు. అంతేకాదు, పునర్జన్మల బంధనాల నుండి విముక్తి పొందే మోక్షం కూడా పొందుతారు. అందుకే చనిపోతున్న మనిషికి చెవిలో తారక మంత్రం చెప్పడం అనేది కేవలం ఆచారం కాదు. అది ఆత్మకు చివరి వెలుగులా మారుతుంది. ఇహలోకానికి పరలోకానికి మధ్య వంతెనలా మారుతుంది. ఆత్మను దేవుని వైపు నడిపించే కుటుంబ సభ్యుల చివరి బహుమతి అదే.